ప్రజలకు మధ్య అనుసంధానంగా ఉంటూ నిరంతరం ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి వేదికను అలంకరించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా గుంటూరు ప్రాంత ప్రజలకు, పాత్రికేయులకు అందరికీ కూడా నా నమస్కారం. అయితే ఈరోజు ఈ బ్రిడ్జ్ విషయం కాబట్టి ఎక్కువ దీని గురించే మాట్లాడదలుచుకున్నా. ఎలక్షన్ ముందు క్యాంపెయిన్ చేస్తా ఉన్నప్పుడు నజీర్ గారు కానీ జనసేన నాయకులు కానీ అందరూ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఫోటోలు దిగాం ఆ రోజున, ఈ బ్రిడ్జ్ ఇట్లా ఆగిపోయిందని. ఎలక్షన్ అయిన తర్వాత నిరంతరం నేను శనివారం ఆదివారం వచ్చినప్పుడల్లా కూడా నజీర్ గారు కానీ నాయకులు కానీ అందరూ ఈ బ్రిడ్జ్ గురించి ఫాలో అప్ చేసేవాళ్ళు. కాబట్టి మొట్టమొదటిగా మీరు కృతజ్ఞతలు చెప్పాల్సింది మీ ఎమ్మెల్యేకి, అదేవిధంగా ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి నాయకులకు. సరే, ఈ బ్రిడ్జిని ఎలా కట్టాలని చెప్పి విషయంలోకి వెళ్తే, ఒకసారి బ్యాక్ వెళ్తే ఆ రోజున 31 కోట్ల రూపాయలతోటి 2014లో అప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం శాంక్షన్ చేసింది 31 కోట్లు. ఇందులో 13 కోట్లు సెంట్రల్ శాంక్షన్, 18 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. అయితే 13 కోట్లు సెంట్రల్ ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చారు. స్టేట్లో ఇవ్వాల్సిన 18 కోట్లలో 10 కోట్లు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ రోజు పే చేసింది. ఇంకా 8 కోట్ల రూపాయలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ 8 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు కనుక ఇచ్చుంటే మిగిలిన బ్రిడ్జ్ కంప్లీట్ అయ్యేది. ఆ రోజున గవర్నమెంట్ మారిపోయింది. అయితే 2014లో బ్రిడ్జ్ శాంక్షన్ అయినా కూడా పని మొదలవ్వటానికి 2017 పట్టింది. అంటే ఒక బ్రిడ్జి శాంక్షన్ అయిన తర్వాత పని మొదలవ్వాలంటే 2 నుంచి 3 సంవత్సరాలు పట్టేటువంటి పరిస్థితి. అంటే మన దేశంలో ఈ బ్రిడ్జే కాదు, ఏ బ్రిడ్జ్ అయినా కూడా అదే పరిస్థితి. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. నేను అన్ని తెలుసుకున్నా గత సంవత్సరంలో ఎందుకు ఇట్లా జరుగుతోందని. ఏదేమైనప్పటికీ మన ప్రభుత్వంలో స్టార్ట్ చేస్తేనే 2 సంవత్సరాల్లో ఒక స్టేజ్కి వచ్చి ఆగిపోయింది. ఇప్పటి వరకు పెద్దలు చెప్పినట్టు గత 5 సంవత్సరాల్లో దీని గురించి పట్టించుకున్నటువంటి నాయకులు ఇక్కడ ఎవ్వరూ లేరు. ఎమ్మెల్యే కానీ, జయదేవ్ గారు వారు చెప్పినట్టు జయదేవ్ గారు మన ప్రాంత ఎంపీ అయినా కూడా ఇక్కడ ప్రభుత్వం వేరే ప్రభుత్వం ఉంది, అక్కడ ఆ రోజున సహకారం లేనటువంటి పరిస్థితి. సో ఆయన కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. మరి ఇక్కడ అయోధ్య రామిరెడ్డి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు, బాగా డబ్బు ఉంది, ఢిల్లీలో పలుకుబడి ఉంది. అయినా కూడా ఈ ప్రాంతం మీద అంతగా ఎందుకో మరి ఆయన ఆలోచించలేకపోయారు. ఏదేమైనప్పటికీ వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే బోర్డుకి వెళ్ళి, సార్ మొట్టమొదటిగా మనం ఈ ప్రాజెక్టును ఏది చేయాలన్నా కూడా 10 కోట్ల రూపాయలు పాత కాంట్రాక్టర్కి ఇస్తే తప్పించి అసలు మనం వర్క్ స్టార్ట్ చేయలేము, ఎందుకంటే అతను అడ్డుపడతాడు, కోర్టులో కేసు వేస్తారు కొత్తగా ఇది చేయాలంటే. అంటే మీ స్టేట్ దగ్గర 10 కోట్ల రూపాయలు కూడా డబ్బు లేదా అని అడిగారు. 10 కోట్లు కూడా లేవా? లేవు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా స్టేట్ దగ్గర 10 కోట్ల రూపాయలు కూడా మేము ఇవ్వలేమని మీ ప్రభుత్వం నుంచి ఒక లెటర్ రాసి తీసుకురమ్మన్నారు మొట్టమొదటిగా. జనరల్గా ఏ ప్రభుత్వం కూడా అలాంటి లెటర్లు రాయలేదు కూడా, 10 కోట్లు లేవని చెప్పలేము. అయినప్పటికీ కూడా ఆర్ఎన్బి అధికారుల దగ్గరికి వెళ్ళి కూర్చొని మనసు చంపుకోనైనా సరే లెటర్ రాశాం మొట్టమొదటిగా. లెటర్ రాసిన తర్వాత రెండోది, రైల్వే బోర్డులో ఇటువంటి సిస్టమే లేదు. అంటే స్టేటు సెంట్రల్ 50-50 అనుకొని ఒక బ్రిడ్జి స్టార్ట్ అయిన తర్వాత బ్రిడ్జి కట్టడానికి డబ్బులు లేవని చెప్పి ఆగిపోతే మిగిలిన డబ్బు రైల్వే వాళ్ళు పెట్టే చేసే మెకానిజమే లేదంట వాళ్ళ దగ్గర. మరి మెకానిజం లేకపోతే ఎలా? మినిస్టర్ల దగ్గర కూర్చొని, సార్ ప్రతిదీ కూడా ఎక్కడో చోట స్టార్ట్ అవుతుంది, మా దరిద్రం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి వాటితో స్టార్ట్ అవ్వాల్సి వస్తుంది, దయచేసి ఇది చేయకపోతే ఇక్కడ ట్రాఫిక్ ఇంత ఉంది, ఈ ప్రాంతంలో ఫోటోలన్నీ తీసాం, ఇక్కడ అన్ని పిచ్చి మొక్కలు మెరిగి ఒక పొలం లాగా తయారైంది, ఫోటోలన్నీ తీపిచ్చి సార్ ఇది గుంటూరు నడిబొడ్డున మొక్కలు మెలిచి ఈ విధంగా ఉంటే మీరు ఇక్కడ సెంటర్లో మీరున్నారు, మీకు చెడ్డ పేరు వస్తుంది, మేము వచ్చాం మాకు చెడ్డ పేరు వస్తుంది, ఎంతో కొంత మీరు మన పెద్ద మనసుతోటి కొద్దిగా గొప్ప ఎక్సెప్షన్స్ తీసుకొని ఇది చేస్తే అవుతుంది అంటే వాళ్ళు సహకరించి ముందు 10 కోట్లు వాళ్ళకి పాత బిల్లులు పే చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా దీని ఎస్టిమేట్స్ ఇంజనీర్లు అందరూ కూర్చొని ఎస్టిమేట్స్ వేస్తే ఇప్పుడు మళ్ళీ 36.9 కోట్లు అంటే 37 కోట్ల రూపాయలు ఫ్రెష్గా అయింది. ఆ రోజు ఆ 10 కోట్లు ఇస్తే ప్రాజెక్ట్ అయిపోయేది, ఇబ్బంది ఉండేది కాదు. మళ్ళీ ఈరోజు 40 కోట్లు, దాదాపు 37 కోట్ల రూపాయలు ఫ్రెష్గా డబ్బులు పెట్టి ఈ రోజున ఇలాంటి చేయాల్సినటువంటి పరిస్థితి. ఒకటి ప్రాజెక్టు శాంక్షన్ చేయించడం ఒక పని అయితే, అంతకుముందు ఎంత వర్క్ ఉందో దీన్ని శంకుస్థాపన చేయడానికి కూడా మళ్ళీ అంతే వర్క్ పని పడుతుందని నేను కూడా తెలుసుకున్నా. కాంట్రాక్టర్లు టెండర్లు పిలవాలి, కాంట్రాక్టర్ టెక్నికల్ ఎవాల్యుయేషన్ చేయాలి, వాళ్ళ ఫైనాన్షియల్ ఎవాల్యుయేషన్ చేయాలి, వాళ్ళ దగ్గర బ్యాంక్ గ్యారంటీలు తీసుకోవాలి, అదేవిధంగా డీటెయిల్డ్ మళ్ళీ స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ కావాలి ఇంజనీర్లు. ఇవన్నీ చేయాలంటే ఎందుకు 2 సంవత్సరాలు పడుతుంది అని చూస్తే ఇవన్నీ చేస్తే 2 సంవత్సరాలు పడుతుంది. అయితే యుద్ధ ప్రాతిపదికన ఢిల్లీలో ఉన్నటువంటి మా టీం కానీ ఇక్కడ ఉన్నటువంటి టీం కానీ కూర్చొని దీన్ని 6 నెలలకు తీసుకొచ్చాం. 2 సంవత్సరాల దాన్ని 6 నెలలకు తీసుకొచ్చి ఈరోజు శంకుస్థాపన చేయాలన్నాం. కాంట్రాక్టర్ని మొన్న కాంట్రాక్టర్ ఫైనలైజ్ అయిన వెంటనే కాంట్రాక్టర్కు ఫోన్ చేశా, నాకు మీరు వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారంటే ఆయన నేను ఒక నెల రోజులు అమెరికా వెళ్తున్నా సార్, అమెరికా వెళ్ళి వచ్చాక వర్క్ మొదలు పెడతానన్నాడు. నువ్వు అమెరికా వెళ్ళిపోతే మేమందరం ఏం చేయాలి నెల రోజులు, నువ్వు చేస్తావా పని, మీ ఇంజనీర్లు పంపించు, వర్క్ మొదలు పెట్టంటే నిన్న లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ తీసుకొని డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన చేయాలంటే కూడా రైల్వే బోర్డు పర్మిషన్ కావాలని మొట్టమొదటిసారిగా నేను తెలుసుకున్నా. ఈ శంకుస్థాపన చేయడానికి మళ్ళీ రైల్వే బోర్డు వాళ్ళ దగ్గరికి పోయి గత వారం రోజులు మా వాళ్ళు పనిచేస్తే ఈ రోజున ఇవన్నీ శాంక్షన్ అయినాయి. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నామంటే ఒక కార్యక్రమం ఫినిష్ అవ్వాలంటే నాకు ఒక్కోసారి చూస్తే భయం వేస్తా ఉంది. దేశంలో ఈ విధంగా అయితే మన ప్రాజెక్టులు ఎలా ముందుకు వెళ్తాం అనేటువంటి భయం కూడా ఉంది నాకు వాస్తవంగా. కాబట్టి ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమంలో ఇంత బాగా నిరంతరం మీ గురించి పనిచేస్తున్నటువంటి మా ఢిల్లీ స్టాఫ్ మెంబర్స్కి, ఆంధ్ర స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా మీరందరూ ఒకసారి చప్పట్లు కొట్టి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలపాలి. రెండోది, ఈ బ్రిడ్జిని ఎట్టి పరిస్థితుల్లో 8 నుంచి 12 నెలల లోపు కంప్లీట్ చేసి ఈ ఈస్ట్ ప్రాంతానికి అంకితం చేస్తాం. అదేవిధంగా ఇవి చేసేటప్పుడు కూడా ఒకటి ఆలోచించాం, నేను నజీర్ గారు కూర్చొని వీటికి ఏం పేర్లు పెట్టాలి అని. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మనోభావాలు, నాకు కూడా అత్యంత ఇష్టమైన అభిమానించే వ్యక్తి అయినటువంటి అబ్దుల్ కలాం గారి పేరు పెట్టాలి అని చెప్పి అనుకొని దీనికి అబ్దుల్ కలాం నందివెలుగు బ్రిడ్జ్ అనేటువంటి పేరు పెట్టాలని మేము ఒక నిర్ణయానికి వచ్చాం. అయితే మళ్ళీ ఇందులో ఏమి ప్రాసెస్లు ఉంటాయో నాకు తెలియదు, ఏ అనుమతులు తీసుకోవాలో తెలియదు, స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ. అయితే ఒకవేళ ఇబ్బంది కనుక లేకపోతే మేము సాధించగలిగేది కనుక అయితే ఎట్టి పరిస్థితుల్లో ఈ బ్రిడ్జికి అబ్దుల్ కలాం గారి పేరు పెడతామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం.
అక్కడ హాస్టల్కి, ఈ రోడ్డుకి, బ్రిడ్జ్కి మొత్తం అబ్దుల్ కలాం మార్గం.
ఓకే, అయి నువ్వు చూసుకోమ్మా, దీని గురించి ఇది నాది. అంటే గవర్నమెంట్ తెలియకుండా చేయకూడదు కాబట్టి ఇది మా అభిమతం, మా ఎమ్మెల్యే గారిది కానీ మాది కానీ. చంద్రబాబు నాయుడు అసలు అబ్దుల్ కలాం గారిని చేసిన వ్యక్తే చంద్రబాబు నాయుడు గారు, చేసిన ప్రభుత్వం ఆ రోజున బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఇది అందరూ కూడా ఆ వ్యక్తి ఆశయాలతో పెరిగినటువంటి వ్యక్తి కాబట్టి ఎవరు అభ్యంతరం చెప్పరు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి జరుగుతుంది. అదేవిధంగా మీరు ఈరోజు సరే ఈ బ్రిడ్జ్ ఇది ఇవన్నీ పనులన్నీ జరిగిపోతాయి, మీరేం ఇబ్బంది పడక్కర్లేదు. మిగిలిన బ్రిడ్జ్లన్నీ కూడా ఈ ప్రాసెస్ ప్రకారం ఒకదాని తర్వాత ఒకటి అవుతుంది. అదేవిధంగా అక్కడ ఇన్నర్ రింగ్ రోడ్ ఆగిపోయింది, అది కూడా 6 సంవత్సరాల నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ ఆగిపోయింది. ఇన్నర్ రింగ్ రోడ్ అక్కడ ఆగిపోతే అక్కడ కొంతమంది పాపం పేదలు ఇళ్ళు వేసుకొని ఉన్నారు. ఆ ఇల్లు తీయాలంటే బాధాకరం. వాళ్ళు ఎంతో లక్ష 2 లక్షలు వాళ్ళు అప్పులు చేసి పాపం ఇల్లు కట్టుకొని ఉన్నారు. అవన్నీ తీయకపోతే రోడ్డు పడదు. వాటిని కూడా అక్కడ ఉన్నటువంటి బోర్ల రామాంజనేయులు గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు గారు, మేయర్ గారు అందరూ కూర్చొని వాళ్ళకి నష్టపరిహారం 6 కోట్ల రూపాయల దాకా పెట్టి అవన్నీ కూడా తీపిచ్చి మళ్ళీ సిఆర్డిఏకి వెళ్ళి అక్కడ సిఆర్డిఏలో అమరావతి ప్రాంతం కింద ఇన్నర్ రింగ్ రోడ్డును చూపించి 48 కోట్ల రూపాయలు అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా నారాయణ గారిని ఒప్పించి నిన్న టెండర్ పిలిపించాం 48 కోట్ల ఇన్నర్ రింగ్ రోడ్డుది కూడా. సో ఈ విధంగా మీకు ఎక్కడైతే స్టేట్లో అవసరమైతే స్టేటు, సెంట్రల్ అవసరమైతే సెంట్రల్తో మాట్లాడి రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా వచ్చే 3-4 సంవత్సరాల్లో పూర్తిగా ఈ గుంటూరు ప్రాంతంలో మళ్ళీ సమస్య లేకుండా చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు ఒక సంవత్సరం సుపరిపాలన, దీనిని సుపరిపాలన అనేదానికన్నా సూపర్ పాలన అనాలి. ఎందుకంటే గత సంవత్సరంలో ఎక్కడా లేని విధంగా ఇండియా మొత్తం ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా 2000 రూపాయల కంటే ఎక్కువ పింఛన్ లేదు. మనం 4000 ఇస్తా ఉన్నాం. ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి తల్లికి వందనం ఇస్తా ఉన్నారు. రాష్ట్రానికి ఇంత భారమైనా కూడా ఈ విధంగా మనం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం చేస్తూ అభివృద్ధికి ఈ రోజున బడ్జెట్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఇక్కడ చూసుకుంటే పేదవాళ్ళు వెళ్ళేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ని మేము వచ్చినప్పటికీ లిఫ్ట్లు పనిచేసేవి కాదు, ఏసీలు పనిచేసేవి కాదు, సిటీ స్కాన్లు పనిచేసేవి కాదు, ఎక్స్రేలకి ల్యాబ్ టెస్టులకి బయటలకు పంపించే వాళ్ళు. ఆ హాస్పిటల్కి పోతే వాసన వచ్చేది. డాక్టర్లు నర్సులు ఒక్కోసారి స్టాఫ్ పనికి సరిగా పనిచేసేవాళ్ళు కాదు. అవన్నీ ఫిక్స్ చేశాం. లేని ఎక్విప్మెంట్ కోట్ల రూపాయలతో తీసుకొచ్చాం. ఆగిపోయిన భవనాలు సిఎస్ఆర్ ద్వారా రకరకాల పెద్ద మనుషులు పెట్టుకొని వీళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి అది బాగు చేశాం. మంగళగిరి ఎయిమ్స్లో పేషెంట్లు పెరుగుతూ ఉంటే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి సంవత్సరానికి 150 కోట్ల రూపాయలు అడిషనల్గా శాంక్షన్ చేసి ఒక 500 పోస్టులు డాక్టర్లు నర్సులు అన్నీ తీసుకొచ్చి ఈ రోజున మంగళగిరిలో అద్భుతంగా ఎయిమ్స్ చేస్తా ఉన్నాం. ఈ విధంగా చూస్తే అదే విధంగా వాటర్ సప్లై, ఈ గోరంట్ల ప్రాంతంలో ఉన్నటువంటి వాటర్ ప్రాబ్లం చాలా వరకు తీర్చాం. 380 కోట్ల రూపాయలు పెట్టి అమృత పథకం తీసుకొచ్చి ఇప్పుడు ఉన్న వాటర్తో పాటుగా మిగిలిన బ్యాకప్ వాటర్ అంతా కూడా గుంటూరు ప్రాంత ప్రజలకు వచ్చే 20-30 సంవత్సరాలకు ఇబ్బంది లేకుండా వాటర్ స్కీమ్ కూడా తీసుకొచ్చాం. ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి parks, walking tracks, schools, BC, SC, ST, minority hostels, ఇంకా శానిటేషన్ మీద అన్నిటినీ కూడా వర్క్ చేయబోతా ఉన్నాం. శానిటేషన్ గురించి ఒకసారి చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, అదేవిధంగా కార్పొరేటర్లు అందరినీ కూడా మనం అభినందించాలి.
చంద్రబాబు నాయుడు గారు ఐవీఆర్ఎస్ చేసిన, మోదీ గారు ఐవీఆర్ఎస్ చేసిన, ఆఖరికి అమెరికా వాళ్ళు ఐవీఆర్ఎస్ చేసినా గుంటూరే మొదటి ప్రాంతంలో వస్తుంది. అయితే మనకు వచ్చిన మార్కులు, మనం హైయెస్ట్లో ఉన్నా మనకు వచ్చిన మార్కులు 65%. గుంటూరు ప్రాంతంలో 95% మార్కులు రావాలి. ఇంకా ఇంప్రూవ్ చేయాలి మనం. డెఫినెట్గా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అధికారులు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ కలిసి ఈ ప్రాంతాన్ని అద్భుత నగరంగా చేస్తూ ఎక్కడున్నా గుంటూరు గురించి మాట్లాడే విధంగా చేస్తానని మీ అందరికీ ఇంకొకసారి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా రెండే ఇక్కడ ముస్లిం సోదరులు ఉన్నారు కాబట్టి ఆఖరిగా రెండు విషయాలు మాట్లాడి నేను ముగిస్తా. చాలా మంది ముస్లిం సోదరులు అందరూ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే కొంత అభిమానం ఉంది. ఎందుకంటే 4% ఆ రోజు రిజర్వేషన్లు ఇచ్చారు అనేటువంటిది. నేను ఒకటే చెప్తా ఉన్నా, 4% రిజర్వేషన్లు మీ అందరికి వచ్చినాయా అని అడుగుతా ఉన్నా. ఎవరికన్నా వచ్చినాయా? రాలేదు. ఎందుకంటే రిజర్వేషన్లు అనేది సుప్రీంకోర్టులో ఉండేటువంటి విషయం. అది ఆయనకి కూడా తెలుసు, రాజశేఖర రెడ్డి గారికి. ఏదో ఆయన పేరు చెప్పి ఇచ్చేస్తే ఆయన పేరు చరిత్రలో ఉంటారు, కోర్టులో తనుకుంటారు అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు చేశారు తప్పించి దానివల్ల వాస్తవంగా ఏమీ జరగలేదని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. గత 5 సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో ఒక డ్రైనేజ్ కానీ ఒక రోడ్డు కానీ ప్రాపర్గా చేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా మీరు చూస్తూ ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తూ ఉంటే గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి గంజాయి విచ్చలవిడితనం, రౌడీయిజం, చీప్ లిక్కర్ ఇవన్నీ చేసి 11 సీట్లు ఇస్తే ఏదో తప్పు చేశాము, మన ఎంత ఎందుకు ఓడించారని తెలుసుకొని మార్చుకోకుండా మళ్ళీ రప్ప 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 అనుకుంటా వచ్చారు. ఆ రప్ప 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 చేసే మీకు 11 సీట్లు ఇచ్చారు. నేను ఒకటే చెప్తా ఉన్నా అందరికీ, మీ పిల్లలు ఒక రౌడీగానో, ఒక గంజాయి అమ్మేవాడిగానో, లేకపోతే రప్ప రప్ప సంస్కృతిలో పెరగాలని మీరు అనుకుంటున్నారా అని అడుగుతా ఉన్నా. నేను కానీ ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పిల్లలు రాష్ట్రం గర్వించే విధంగా, దేశం గర్వించే విధంగా, రాజ్యాంగం గర్వించే విధంగా ప్రజల మన్నలు పొందాలనుకుంటారు. కానీ ఇలా రౌడీ సమాజంలోకి వెళ్ళాలని ఎవ్వరు అనుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా సరే అలాంటి భాషను కానీ అలాంటి సంస్కృతిని కానీ ప్రోత్సహించొద్దు. అలాంటి ప్రోత్సహిస్తే పాపం పిల్లలు, కుర్రవాళ్ళు 15, 16, 17 సంవత్సరాల వయసులో ఆ ఉద్రేకంలో నిజమే అనుకొని కొంతమంది తప్పుబాట పట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి సంస్కృతికి మీరు పరిష్కారం శాశ్వతంగా చరమగీతం పాడాలని కోరుకుంటూ ఈ విషయాల్ని ప్రజల్లోకి నిరంతరం తీసుకువెళ్ళి గత 5 సంవత్సరాల పరిపాలన గుర్తు చేయాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.